ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, మే 28. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తన గ్రంథం 37వ అధ్యాయం 5వ వచనం. తిరిగి జన్మించని వారికి ఎంత బైబిల్ జ్ఞానం ఉన్నప్పటికీ వారు దేవుని వాక్యములోని మర్మములను గ్రహించలేరు. మన పాపములు క్షమించబడి మనము తిరిగి జన్మించిన క్షణముననే మనము దైవిక స్వభావములో పాలివారమగుదుము. విశ్వాసం ద్వారా ప్రభువైన యేసుక్రీస్తును మన హృదయంలోనికి చేర్చుకొనిన వెంటనే దైవ స్వభావము మనలో ఏర్పడును. మనము ఎంత సమయం మోకాళ్ళ మీద గడుపుదమో అంతగా దైవ సన్నిధిని అనుభవించగలము. మనం ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు ఆ దినమంతటి కొరకు సిద్ధపరచుమని, నడిపించుమని, అనుసరించవలసిన విషయము నేర్పించుమని ప్రార్థించవలెను. మన మార్గములను ప్రభువుకు అప్పగించుకొని ఆత్మీయముగానైనను భౌతికముగానైనను అక్కరలోనున్న వారి అక్కరలు తీర్చబడినట్లు వారి యొద్దకు మనలను నడిపించుమని అడగవలెను. దినమంతటి కొరకైన ఆయన ప్రణాళికను చూపుమని, శోధనలను కష్టములను ఎదుర్కొనుటకు సిద్ధపరచుమని ఆయన యొద్ద ప్రార్థించవలెను. ఉదాహరణకు, ఇంటర్వ్యూకు వెళ్ళినప్పుడు కానీ, కోపిష్టైన వ్యక్తిని ఎదుర్కొనవలసి వచ్చినప్పుడు కానీ మనము వారికి ఎదురు తిరగకుండా, విమర్శించకుండా, వ్యాఖ్యానం చేయకుండా సహించుటకు అధికమైన కృపను అనుగ్రహించమని దేవుని ప్రార్థించవలెను. కొంతమందికి కష్టం కలిగించడే అత్తలుందురు. వారు తమ కోడళ్లలో ఏదో ఒక నేరం కనిపెట్టుటకు చూహుచుందురు గనక అట్టి వారిని ఎదుర్కొనుట మిక్కిలి కష్టం. కొన్ని దినములు ఆ కోడలు ఆమె యొక్క నీచపరచు మాటలు సహించవచ్చును. ఆ తరువాత అత్తగారి ఒక మాటకు ఆమె 7 మాటలు జవాబిచ్చుటకు ఆరంభించును. ఇట్టి వైఖరి సమస్యను పరిష్కరించదు గాని చివరికి అది సంతోషము లేని గృహముగానగును. ఆయన నామమునకు ఎట్టి నిందను తీసుకుని రాకుండా, ఎదురు తిరగకుండా ప్రతి దయలేని వ్యాఖ్యానమును సహించుటకు కృపనిమ్మని, ప్రతి పరిస్థితిని అధిగమించుటకు సహాయం చేయమని ప్రభు యొద్ద ప్రార్థించవలెను. అదేవిధముగా ఆఫీసులో కానీ ఇతర స్థలములలో కానీ ఏ పరిస్థితిని ఎదుర్కొనినను ఆయన కృపను కోరుకొనవలెను. ప్రభు దయగల మన ప్రధాన యాజకుడుగా మన బలహీనతలలో, మన పరిస్థితులన్నింటిలో మనకు సహాయం చేయును. ఆయన తన ధర్మశాస్త్రమును మన హృదయములపై వ్రాసి ప్రతి పరిస్థితికి తగిన మాటలు అందించును. ప్రభు మిమ్మను, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.